హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం రోజు వ్లాగు. అంటే Morning నుంచి అలా మధ్యాహ్నం వరకు అలా షూట్ చేశాను అనమాట. ఈ రోజు నుంచి అయితే పిల్లలకైతే Morning 7:30కి అంతా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి. మధ్యాహ్నంగా ఇంటికి వచ్చేస్తారు. సో ఇంక ఇక్కడైతే పూజ అయితే చేసేసుకుంటున్నాను. శనివారం కదా, కొంచెం వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చదువుకుంటున్నాను. చాలా డేస్ అయిందనమాట అలా అష్టోత్తరాలు చదివి. ఇంతకుముందు అయితే ప్రతిరోజు ఇలా చదువుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడైతే కొంచెం పని ఎక్కువైపోయిందనమాట ఇంట్లో. అంటే మధ్యాహ్నం స్కూల్స్ అలా స్టార్ట్ అయింది, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అప్పుడైతే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. నైట్లలో నిద్ర రాకుండా, కొంచెం చెమటకి అలా నిద్ర రాకుండా ఉండేసరికి కొంచెం లేట్గా లేస్తున్నాను అనమాట. అస్సలు పూజ చేసుకునేదానికే కుదరట్లేదు నాకైతే. ఇంకా ఈరోజైతే కొంచెం అంటే ఏమంటారు, ఆ ఓపిక తెచ్చుకొని మరీ లేచాను. ఆ 5కి అంతా లేచేసి ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేసేసాను. పిల్లలైతే లేచేసున్నారు. 6కి అంతా లేపేశాను. టైం ఇప్పుడైతే 6 అవుతుంది. 6:30 కూడా కాదు, 6, 6:15 అలా అవుతుంటుంది. సో ఇంకా ఇక్కడైతే నా పూజ అయితే చేసేసుకుంటున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళకైతే టిఫిన్ చేయాలి. టిఫిన్ చేసేసి ఇంకా వాళ్ళనైతే స్కూల్కి పంపించాలన్నమాట. ఇప్పుడైతే వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇక్కడైతే గోంగూర చేస్తున్నాను అనమాట. మా ఆయనకు కూడా క్యారీ చేయాలి. 8:30కి ఆయన వెళ్తారు కదా, ఆయనకి క్యారీ చేయాలి. వీళ్ళు 7:30కి వీళ్ళు వెళ్తారు కాబట్టి వీళ్ళకి టిఫిన్ చేసి పెట్టాలన్నమాట. చాలా హడావిడి అనమాట నాకైతే. ఇప్పుడైతే సమ్మర్ కదా, మార్నింగ్కి కొంచెం హడావిడిగా ఉంటుందన్నమాట మార్నింగ్ మార్నింగు. సో ఇంకా ఇక్కడైతే gongura pachadi చేయమన్నారు. ఇంకా అదైతే చేస్తున్నాను అనమాట. కొంచెం మిరపకాయలు వేయించుకొని, అలాగే ధనియాలు, కొంచెం జీలకర్ర, మెంతులు వేసుకొని వేయించేసుకోవాలి. వేయించేసుకొని ఇంకా తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని గోంగూర వేసుకోవాలన్నమాట. ఇక్కడ మా సైడ్ అయితే, అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే గోంగూర ఎలా చేస్తారో తెలుసా? అది ఇంతవరకు నేనైతే ఇక్కడైతే చేయలేదు. ఎందుకంటే మా ఆయన వాళ్ళు తినరనమాట అలా చేస్తే. మా ఊరు సైడు అలా చేస్తారనమాట. అది కూడా బాగుంటుంది. కాకపోతే ఇంకా ఇక్కడ వేరే టేస్ట్, అక్కడ వేరే టేస్ట్ కాబట్టి కొంచెం తేడా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే ఎలా చేస్తారో తెలుసా? వేరుశనగపప్పు వేయించుకునేసి తర్వాత అందులోకైతే ఎండుమిరపకాయలు వేయరు, పచ్చిమిర్చి గోంగూర రెండు ఉడకబెట్టేస్తారు, ఉడికించుకుంటారనమాట. నూనెలో వాడ్చరు, కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకుంటారు పచ్చిమిర్చి గోంగూర. తర్వాత మనము వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మామూలుగా నూనె లేకుండా వేయించుకునేసి తర్వాత వెళ్ళి ఇంకా ఫస్ట్ వేరుశనగపప్పు రుబ్బుకుంటారు. రోట్లోనే చేస్తుంది అనమాట అమ్మ. మిక్సీకి అంటూ వేయదు. మా అన్నకైతే నచ్చదు మిక్సీకి వేస్తే, అందుకనైతే రోల్లోనే రుబ్బుతుంది. టేస్ట్ బాగుంటుంది కదా రోల్లో రుబ్బితే. సో అందుకనైతే ఇంకా వేరుశనగపప్పు రుబ్బుకుంటారు. రుబ్బిన తర్వాత కొంచెం బాగా మెత్తగా అవుతుంది కదా, అయినప్పుడు కొంచెం గోంగూర తీసి వేసేసి రుబ్బి లాస్ట్లో కొంచెం ఆనియన్ కట్ చేసుకొని అందులో వేసేసి రుబ్బేసి తీసేసుకుంటారనమాట. తర్వాత తిరుగుమాత పెట్టుకుంటే పెట్టుకుంటారు, లేకపోతే అలానే తింటారనమాట. అలా ఉంటుందన్నమాట అక్కడ ఆ సైడు. ఇక్కడ ఏంటంటే వేరుశనగపప్పు వేయరు, ఓన్లీ గోంగూర ఇలా నూనెలోనే వాడ్చుకొనేసి ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకొని తనేగా వేపుకుంటారనమాట. నూనె వేసి వేపుకుంటారు. అలాగా ఆ సైడు. ఒకసారి ట్రై నేను అక్కడికి వెళ్తే అవన్నీ చేసుకొని తింటానన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు కదా, సో అక్కడ టేస్ట్ కొంచెం తినాలని అనిపిస్తుంది కదా. సో నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా చేసుకొని తింటాను. ఇక్కడైతే చేయను అనమాట. మా పిల్లలకు కూడా అక్కడికి వెళ్తే ఆ టేస్ట్ చేస్తారు, ఇక్కడికి వచ్చినప్పుడు ఈ టేస్ట్ చేస్తారనమాట. కానీ కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట వాళ్ళకు కూడా, అలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను pachadi. ఈరోజైతే నేను బ్లాక్ శారీ కట్టుకున్నాను, సాటర్డే కదా, బ్లాక్ శారీ కట్టుకోవాలి అనుకొని కట్టుకున్నాను అనమాట. సో ఇంకా త్వర త్వరగా చేస్తున్నాను అనమాట. పిల్లలైతే ఇంకా లేచి వాళ్ళైతే స్నానం చేస్తారు, వాళ్ళనే చేసేయమని. నేను Morning చేయడానికి నాకు కుదరదు కదా, వాళ్ళే చేసేస్తారు. చేసేసిన తర్వాత వాళ్ళనైతే రెడీ చేయాలి. తర్వాత వెళ్ళి వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికి నేను అవన్నీ ఫినిష్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కర్రీ ఉడుకుతుంది కదా, సారీ గోంగూర ఉడుకుతుంది కదా, ఉడికేటప్పుడే కొంచెం సో ఏంటంటే ఏమంటారు దాన్ని ఏమో పేరు తెలియట్లేదు నాకు, ఈ మాట్లాడటంలో మర్చిపోతున్నాను అనమాట. ప్రత్యేకించి ఏం లేదు, మాట్లాడుతూ ఉంటాను కదా, సో అందుకని అయితే మర్చిపోతున్నాను. ఇంగువ వేసి ఉడికించుకోవాలన్నమాట. ఇంగు వేసే టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. గోంగూర చాలా బాగుంటుంది. రసంలోకి, పప్పు చారులోకి, ఆకుకూర పప్పులు అన్నిట్లోకి వేస్తానన్నమాట నేను ఇంగువ. డైజెషన్కి బాగుంటుంది, అలాగే చాలా టేస్ట్ కూడా ఉంటుంది అనేసి వేసేసుకుంటాను. ఇంక దీన్ని తిరుమాత పెట్టను కదా, సో ఉడికించేటప్పుడే కొంచెం వేసేస్తే బాగుంటుందన్నమాట ఆ టేస్టు. ఇంకా ఉడికేటప్పుడే వేసేసాను. పక్కనైతే దోశ వేసేస్తున్నాను. తర్వాత మునక్కాయలు కూడా తాలింపు పెట్టాలి, మా ఆయనకి చేయాలి కదా లంచ్కి, అందుకనైతే తాలింపు కూడా పెట్టేస్తున్నాను gongura pachadi. ఈరోజైతే లంచ్ gongura pachadi, మునక్కాయ తాలింపు అనమాట. సో ఎక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను నేనైతే హడావిడిగా. అది కాకుండా ఎండ ఫుల్గా ఉంటుందన్నమాట, మొహానికే కొడుతుంటుంది. అబ్బా చెమటతో అన్ని విధాలుగా కష్టపడుతుంటాను కిచెన్లోకి వస్తే నేను. చూసారు కదా, ఇంగు వేసేసుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. బాగుంది ఇంగువ అయితే, డీమార్ట్లో కొనుక్కున్నాను, చాలా బాగుంది, చాలా యూస్ అవుతుంది అనమాట. అప్పటికప్పుడు తీసి వేసుకోవడము. మూత ఉంది కదా, ఇలా తిప్పుకొని మూత తీసేస్తుంటే అది బాగుంది. మామూలుగా హోల్ పెట్టి ఇలా ఉంటుంది కదా, ఇంకోటి ఇంకొకైతే ఉంటుంది. సో అదైతే కొంచెం గడ్డగట్టినట్టు అయిపోతుంది లోపల, ఇదైతే పొడి పొడిగానే బాగుంది. ఒక సైడు దోశలు వేస్తూ ఇంకో సైడ్ కర్రీ చేస్తూ ఇంకా రైస్ అయితే పెట్టాలి. రైస్ పెట్టేసి ఇంకా వెళ్ళిపోయానంటే రెడీ చేయని పిల్లల్ని ఇంకా ఆఫ్ చేసేస్తారనమాట. ఎవరో ఒకరు విజిల్స్ వచ్చినాయంటే ఆఫ్ చేసేస్తారు.
నాకు 3 పొయ్యిలు ఉంది కదా! సో, అందుకనైతే నాకు బాగా పనైతే ఈజీ అయిపోతుంది. Morning morning తొందరగా అయిపోతుంది. ఎండకి తగినట్టు ఫాస్ట్‌గా అయిపోతుందనమాట పనైతే. ఇంకా అదైతే కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ అవ్వలేదు. దోసలైతే మా ఆయన పోస్తున్నారు. టిఫిన్ కదా! దోసలైతే మా ఆయన పోస్తున్నారు. ఇంకా నేనైతే ఇలా వచ్చి వాడిని బాబునైతే రెడీ చేస్తున్నా. బాబుకైతే తలస్నానం చేయించారు. తలస్నానం చేయించేసి వచ్చేసాడు. ఇంకా మా పాప అయితే తనే స్నానం చేసి రెడీ అవుతుందనమాట. ఇంకా వీడికైతే రెడీ చేసి తొందర తొందరగా రెడీ చేసేసి టైం వచ్చేసి 7 అవుతుంది. 7 కల్లా రెడీ అయిపోవాలన్నమాట. 6 లేపుతాను. 7 కల్లా రెడీ అయిపోతే ఇంకా వాళ్ళు తినేసి 7:30కి అంతా బయలుదేరేస్తారనమాట. అలా టైం సెట్ చేసుకుంటాననమాట నేను. ఈ టైంకి అయిపోవాలంటే ఖచ్చితంగా అయిపోవాలి. అంత ఫాస్ట్ ఎన్ని పనులున్నా ఆ టైంకి అయిపోవాలన్నమాట. అందుకే అలా చేస్తుంటాడు. ఇంకా ఇక్కడ ఏదో కంప్లైంట్ చెప్తున్నాడు అనమాట అక్క పైన. అక్క తమ్ముడైతే ఎలా కొట్టుకుంటారంటే, కానీ ఒకరిని చూడకుండా ఒకరు ఉండలేరు, కానీ కొట్టుకోవడంలో మాత్రం నెంబర్ 1 అనమాట. ఎట్లా భయంకరంగా కొట్టుకుంటారు, అలా చేస్తుంటారనమాట వీళ్ళిద్దరైతే. మొన్న ఏం జరిగిందంటే, ఏదో రిమోట్ దగ్గర గొడవ వచ్చేసి బ్యాట్ ఉంటుంది కదా, బ్యాట్తో వీపు మీద కొట్టేశాడంట. పాపం ఏడ్చింది రుత్విక, భయంకరంగా ఏడ్చేసింది. నాకు అయ్యో పాపం అనిపించేసింది అనమాట. ఇంకా అలా కొట్టుకుంటారనమాట. కానీ ఒకరిని చూడకుండా ఒకరు ఉండలేరు అనమాట. అలా ఉంటారు వాళ్ళు. జస్ట్ అంగడికి పంపించాను అనుకోండి రుత్వికని, వీడు లేనప్పుడు అంగడికి పంపించాను అనుకో, వెంటనే వచ్చి అక్క ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది అనేసి అడుగుతూనే ఉంటాడు. అలా చేస్తుంటాడు. సో ఇంక ఇక్కడైతే నామం పెట్టేస్తున్నాను నేను. నామం పెట్టి నేనే పెట్టుకుంటాను అంటుంటాడు, కానీ వాడైతే పెట్టుకోలేడు అనేసి నేనే పెడుతున్నాను. రుత్విక అయితే తనే పెట్టేసుకుంటుంది నామం కూడా. ఇంకా వీడైతే కొంచెం చిన్నపిల్లాడు కదా, వీడికైతే నేను పెడతాను. మా ఆయనే పెట్టుకోలేడు, రుత్విక పెట్టుకుంటుంది. నాకు అదే ఆశ్చర్యం. మా ఆయనైతే నువ్వు పెడదురా అని పిలుస్తుంటాడు నన్ను అయితే. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయినాడు. ఇంకా టిఫిన్ చేయడమే. ఇంకా చూసారు కదా, ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. టైము 7 అలా అవుతుంటుంది. ఆ టైంలో చూసారా ఎండ ఎంత ఇదిగా ఉందో అసలు. ఇంకా రుత్విక రెడీ అయిపోయి వచ్చేసింది, బొట్టు పెట్టేసుకునింది. తర్వాత అయితే ఇంకా ఆయన కూడా దోశలు అయితే కంప్లీట్ చేసేసాడు. కంప్లీట్ చేసేసిన తర్వాత నేనైతే ఇంకా జడ వేసేస్తాను ఇక్కడ. ముందన్నా కొంచెం మోడల్గా జడ వేస్తా ఉన్నాను, ఇప్పుడైతే అస్సలు కుదరట్లేదు నాకైతే. ఎందుకంటే రుత్విక సపోర్ట్ చేయట్లేదు అనమాట నాకు. నాకు కొంచెం మోడల్గా వేసి పంపిద్దామని కొంచెం ఇష్టం అనమాట. శుక్రవారం అంటే తలస్నానం చేసేస్తాం, తల ఆరకుండా ఏది పంపించకూడదు కదా అనేసి నేను అలా ఉండిపోతాను. ఇంకా సాటర్డే రోజు అయితే కొంచెం ఇబ్బంది పెడుతుంది అనమాట. చూసారు కదా ఇక్కడ ఎలా చేస్తుంది, ఎంతసేపటికి కిందకు వంచుకునేస్తుంది అనమాట. వంచుకునేస్తే నాకు వేయడానికి కుదరదు. అప్పటికి ఒక మెట్టు కింద దిగమని చెప్పి వేస్తున్నాను ఇక్కడ. ఆహా కూర్చో అంటుంది తనేమంటే, ఎండ ఎలా ఉంది, కూర్చొని వేసేదానికి ఏమన్నా ఉంది అసలు, అందుకని అయితే నించొని వేస్తున్నాను ఇక్కడ. ఒక చిన్న క్లిప్పు పెట్టేసి జడైతే వేసేసాను. దానికి కూడా విసుక్కుంటుందనమాట. జడ వేసేదానికి కూడా వెయ్యకు నాకు, వెయ్యకు నాకు అనేసి, చిక్కొస్తుంది అనేసి. కానీ వేయాలి కదా, తప్పదు కదా. కొంచెం జడ అయితే వేసేసి వీళ్ళనైతే రెడీ చేసేసాను నేనైతే. ఇప్పుడు ఆల్మోస్ట్ బాగా తగ్గిందనమాట రుత్వికకి హెయిర్ ఫాలు, అస్సలు రాలట్లేదు. కొంచెం ఆయిల్ వాడుతున్నాను కదా, సో చాలా రోజుల నుంచి వాడుతున్నాను. ఇప్పటికైతే కొంచెం కంట్రోల్ అయ్యిందనమాట. అప్పటికప్పుడు ఏది జరగదు కదా, కొన్ని రోజులు టైం తీసుకుంటుందనమాట. ఒకసారి వాడేసి తర్వాత ఆపేసామనుకోండి, అలానే ఉంది కదా అనేసి ఆపేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అలా కాకుండా కంటిన్యూగా అలా పెడుతూ ఉంటే ఇంకా బాగా గ్రో వస్తుంది, జుట్టు ఒత్తుగా ఉంటుంది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుందన్నమాట. సో అలా అనమాట. సో నేను మొన్న బ్రింగరాజ్ తెచ్చాను కదా, అదైతే పౌడర్ చేయాలి. పౌడర్ చేసి ఆయిల్ తెచ్చుకున్న తర్వాత అందులో ఉడికించి అయితే రుత్వికాకి పెట్టాలి. చూసారు కదా షైనింగ్గా ఉంది హెయిర్ అయితే సాఫ్ట్గా చాలా బాగుంటుంది రుత్వికాకి, చాలా షైనీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా బయలుదేరేసారు పిల్లలైతే. ఆయన తీసుకెళ్ళి వదిలిపెట్టేసి మళ్ళీ వచ్చి ఆయన వెళ్ళాలన్నమాట డ్యూటీకి. అలా ఉండదన్నమాట Morning డ్యూటీ. కానీ ఈజీ అనమాట. నాకైతే కొంచెం ఎండలో తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడ్డాను. 1 వీకు చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. 12:30 తీసుకెళ్ళి ఆటో లేక అక్కడి నుంచి నడిచొచ్చి చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. సో ఇప్పుడైతే ఓకే, Morning లేచినామా ఇంకా తినేసి బయలుదేరేస్తే సరిపోతుంది కదా అనేసి ఇంకా వీళ్ళైతే బయలుదేరేసారు ఇక్కడి నుంచి. టైం కరెక్ట్గా 7:30 అవుతుందనమాట. 7:30కి అంతా బయలుదేరేస్తారు వీళ్ళైతే. మా ఆయన కూడా వెళ్తుంటాడు, వదిలిపెట్టేసి ఇంకా వస్తారు. ఇంకా సాక్స్లు షూలు ఏమని చెప్తే తనేంటంటే మాటలు పెట్టుకొని కూర్చుంది అనమాట. కింద ఇంటి వాళ్ళతో మాట్లాడుతూ అలా కూర్చొని ఓపికగా వేసుకుందనమాట. వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఇంకా లేగు అనేసి అనేసరికి ఇంకా లేచేశాడు. లేచి ఇంకా వెళ్ళిపోయారనమాట. సో చాలా రోజులైంది ఈ ట్రైన్ చూసి అయితే నేను. బ్లూ కలర్ ట్రైన్ కదా, ఈ మధ్య వచ్చేది లేదు ఇలా అంటే ట్రైన్. అలా ఎల్లో కలర్ షేడింగ్తో వచ్చేటివి, రెడ్ వైట్ ఇలా చూస్తుంటాను. బ్లూ కలర్తో ఇది చూస్తున్నాను, చాలా రోజులు అయింది. అందుకని అయితే కొంచెం అలా క్యాప్చర్ చేశాను అన్నమాట. మామిడికాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే అది టేస్ట్ ఉండదు కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఎక్కువ మామిడికాయలు ఉన్నాయి. ఒకసారి తెంచుకోరావాలి, వెళ్ళి తెంపుకొచ్చి పచ్చడైనా ఏదైనా చేయాలన్నమాట. ఇంకా రుత్విక వాళ్ళైతే ఇంకా దిగేశారు. దిగేసి వాళ్ళ నాన్న కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా వీళ్ళైతే బయలుదేరేస్తే గోంగూర pachadi అయితే చేయాలి నేను. pachadi చేసి ఇంకా ఆయనకైతే బాక్స్ సర్దేసేయాలి. మునక్కాయలు ఫ్రై చేయాలి. అలాగే gongura pachadi ఉడికిపోయింది కదా, తీసుకొచ్చి దంచాలన్నమాట. రోట్లో దంచాను. రోల్లో దంచి pachadi చేశాను. చాలా టేస్ట్ వచ్చింది. కాకపోతే మా ఆయన ఏమన్నారంటే కొంచెం వాటర్ ఎక్కువయ్యింది అనేసి అన్నారు. నాకేంటంటే నాకు పర్ఫెక్ట్గానే అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆయన కోసమే రోట్లో ఇలా దంచాను. మన ఇంట్లో చిన్న రోలు ఉందనమాట, దాంట్లోనే అలా దంచి pachadi అయితే చేసి మా ఆయనకైతే పెట్టాను. మునక్కాయ తాలింపు, gongura pachadi మీ టేస్ట్ అనమాట. చాలా టేస్ట్గా ఉండింది గోంగూర అయితే.
నేను ఇక్కడ దంచితే మేము ఫోర్త్ ఫ్లోర్‌లో కదా ఉండేది. సౌండ్ వస్తుందనమాట. కిందోళ్ళకి, కిందోళ్ళకి అందరికీ కొంచెం సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుందనమాట. నేను అందుకని పచ్చళ్ళు ఇలా దంచను. మిక్సీకే వేసేసుకుంటుంటాను. ఇప్పుడైతే దంచాల్సొచ్చింది. సో, ఇంక పిల్లలైతే వచ్చేసారు. 1 అవుతుంది టైం అయితే. ఇంకా వాళ్ళొచ్చేసారు. ఇంకా వాళ్ళొచ్చేస్తే ఇంకా కొంచెం లంచ్ పెట్టేసి, పెరుగన్నం పెట్టేసి ఇచ్చేసి, కాసేపు అలా ఉంచి ఇంకా పడుకోబెట్టేస్తాననమాట. పడుకోబెట్టేస్తే 4 కల్లా లేస్తారు. సో, వ్లాగ్ అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you అండి.